Hi friends, welcome to your channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో ముందు నేను హైలైట్స్ చెప్తానండి. ఫస్ట్ ఈ టీషర్ట్ ఈ టీషర్ట్ గొడవలు. అంతకన్నా ముందు ఒక మాట చెప్పిన తర్వాత వీడియో స్టార్ట్ చేద్దాము. హౌస్ మేట్స్ లోపల నుంచి బయటికి వెళ్ళి వదిలిన హౌస్ మేట్స్ మళ్ళీ లోపలికి వెళ్ళి నిఖిల్ని టార్గెట్ చేశారు. నిఖిల్ని టార్గెట్ చేసి నిఖిల్కి ఇమేజ్ పెంచేశారు. నిఖిల్ని చాలా స్ట్రాంగ్ చేశారు. అది అయిపోయింది. బయట ఉంటున్న కొంతమంది ఇటుపక్క గౌతమ్ని బాగా టార్గెట్ చేస్తున్నారు. అలా గౌతమ్ ఇమేజ్ పెంచుతున్నారు. ఇక్కడ అర్థం చే కాదు, బయట ఉన్నవాళ్ళు లోపల లోపల జరుగుతుంది అది ఓకే, బయట కూడా ప్రత్యర్థులు గౌతమ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు.
బయట లోపల ఉన్నవాళ్ళు
ఇప్పుడు అసలు యాక్చువల్గా చెప్పాలంటే గౌతమ్ అసలు నామినేషన్లో లేడు, వాస్తవం చెప్పాలి.
లేడు. అవును
అసలు గౌతమ్ గురించి పట్టించుకోకపోతే ఏ ఇబ్బంది లేదు.
అవును.
సరే, అక్కడ దొరికిన చోటల్లా గౌతమ్ని ఇంకేదో బ్యాట్ చేయాలనో ఇంకేదో బ్యాట్ చేయాలనో కనుక చేస్తే అది ఆటోమేటిక్గా గౌతమ్కే చాలా లాభం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైతే హౌస్ మేట్స్ లోపలికి బయటకు వెళ్ళి బయట నుంచి లోపలికి వెళ్ళి అంతా నిఖిల్ నిఖిల్ అన్నారో, నిఖిల్ రకంగా చెప్పాలంటే బీభత్సంగా ఉన్నాడు ప్రజెంట్. ఇటుపక్క ఏమో బయట బయట ఉన్నవాళ్ళు, అంటే లోపల జరుగుతుంది ఓకే, బయట ఉన్న వాళ్ళు కూడా ఎక్కడ గెలుస్తాడేమో అన్న గౌతమ్లో కనుక చేస్తే గౌతమ్ని స్ట్రాంగ్ చేస్తున్నారు. సో కాబట్టి చాలా జాగ్రత్తగా అది చాలా ముందుకెళ్లాల్సిన అంటే స్ట్రాటజీలు అన్నమాట. బయట టీమ్స్ కావచ్చు, వీళ్ళు కావచ్చు, కొంత ఈ చాలా మాయ చేస్తారు. ఎవరి ట్రాప్లో ఎవరు పడమాకండి, అదొకటి. ఇక నెక్స్ట్ ఒక ఇంకో విషయం కూడా చెప్తాను క్లియర్గా. గౌతమ్ టీ షర్ట్ కోసం కొట్టుకున్న diehard fans
Gautam T shirt కోసం కొట్టుకున్న డైహార్డ్ ఫ్యాన్స్.
ఫ్యాన్స్ అదొకటి.
ఓకే,
నెక్స్ట్ గౌతమ్లో కాన్ఫిడెన్స్ ఏమన్నా ఓవర్ అవుతుందా అనిపించింది నాకు.
అయింది.
సో అనవసరంగా తనలో ఉన్న కాన్ఫిడెన్స్ కొద్ది ఓవర్ అవ్వటం మూలంగా మేబీ ఆ ఫీడ్బ్యాక్స్ ఏవైతే వచ్చినాయో అనవసరంగా ఆ తనలో తనకు తానే కొద్దిగా ఓవర్ కాన్ఫిడెంట్ వల్ల కొంత ట్రాప్లో పడిపోయాడేమో అని ఒక ఫీల్ కలిగింది అనమాట.
మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం, ఇది గనక గౌతమ్ మామూలుగా ఉంటే ఓకే, కానీ గౌతమ్ దీన్ని ఓవర్ కాన్ఫిడెంట్ అయ్యాడు అని అంటే దీన్ని మంచి లాస్ వస్తుంది గౌతమ్కి. ఇవాళ తను చేసిన టూ మిస్టేక్స్ ఏంటి, టూ మిస్టేక్స్ కానీ టూ డేస్ నుంచి ఇదే జరుగుతుంది. తను సోలోగా కూర్చొని తన కెమెరాస్తో మాట్లాడతా, నేను సోలో బాయ్ని, నేను సోలోగానే వచ్చాను, సోలోగానే ఆడతాను అని చెప్పేసి ఇదే పదే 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 అదే మాట్లాడు. చూసే వాళ్ళకు కూడా అయ్యే ఏంటి అబ్బాయి ఎందుకు అలా చెప్పుకోవాలి, ఆడుతున్నావు సరే ఎందుకు అన్నిసార్లు ఎందుకు చెప్పుకోవాలి అన్న ఆలోచన వచ్చింది.
సరే, అది ఓకే. అందరూ వచ్చి గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు కదా, మరి అది తెలిసినా కూడా ఎందుకు గౌతమ్ మీద ఇంకా వీళ్ళు మారారా? ఇంకా అటాకింగ్ మోడ్ ఉందా ఇంకా వీళ్ళది?
అటాకింగ్ మోడ్ అయితే ఏం లేదు, ఎందుకంటే ఇందాక ఇచ్చిన గేమే బిగ్ బాస్ ఏమన్నారంటే మీరు మీ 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 ప్రత్యర్థులు ఎవరైతే మీతో పాటు ఆడేవాళ్ళో వాళ్ళకి చించితేనే కదా వీళ్ళు ఇదవుతారు. కాబట్టి కంపల్సరీగా అది అలాగే సపోర్ట్ కూడా ఉంటేనే కదా.
కానీ మిగతా కానీ మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఎక్కువ పాపం గౌతమ్ టీ షర్ట్ కోసం గట్టి కొట్టుకుంటున్నారు ఈ అభిమానులంతా.
అవును నిజమే ఆ మాట.
అది కొద్దిగా ఇంకా క్లారిటీ రాలేదేమో అనిపిస్తుంది వాళ్ళకి. అంటే ఇంకా గౌతమ్ టాపిక్ని ఇంకా జనరేట్ చేస్తున్నారు వాళ్ళు. ఎంత తొందరగా గౌతమ్ టాపిక్ మానేస్తేనే అది వాళ్ళకి లాభము, బయటైనా లోపలైనా. గౌతమ్ టాపిక్ ఎంత మానేస్తే అంత ఇది. మీరు గౌతమ్ గురించి ఎంత మాట్లాడితే గౌతమ్ గౌతమ్ ఇంకా పెరుగుతాడే తప్ప తగ్గడు, అది మాత్రం నోడు.
కానీ రెండు వైపులా తప్పు ఉంది, మీకు గమనించారా? వీళ్ళు గౌతమ్ గౌతమ్ అని అంటున్నారు, ఓకే కాదనట్లేదు. ఈ అబ్బాయి కూడా ఇలా కనుక కాకుండా నార్మల్ గా ఉన్నట్టయితే ఇవాళ లైవ్ లో మనకి యాక్చువల్గా ఎపిసోడ్ లో లాస్ట్ అంటే నెక్స్ట్ రేపు వచ్చే ప్రోమోలో మాక్సిమం అదే గొడవ వేసి ఉంటారు. అయితే వచ్చేది ఏంటంటే వీళ్ళు మళ్ళీ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు మీరు అన్న దాని మీద మళ్ళీ రేస్ చేశాడు అబ్బాయి. యాక్చువల్గా ఏమవుతుందనంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు నామినేట్ చేసి రేస్ చేసిన పాయింట్స్ ఏదైతే ఉన్నాయో అది అక్కడి దాకే ఉండిపోవాలి, ఆపేయాలి.
అది ఆపేయాలి, ఇక చెప్పకూడదు, ఇక చెప్పకూడదు.
దాన్ని కనుక మనం హైలైట్ చేసుకుంటా దాన్ని లేపుకుంటా వెళ్తే ఏమవుద్దంటే ఆటోమేటిక్ గా వాళ్ళు చేసింది ఏదైనా సరే, వాళ్ళు తప్పు చేసినా కానీ వాళ్ళే హైలైట్ అవుతారు. యాక్చువల్గా అదే జరుగుతుంది కూడా.
అది అది కరెక్టే, అది బాగానే ఉంది. అలానే వీళ్ళు కూడా ఏం తెలుసుకోవాలంటే, సరే ఓకే గ్రూప్ గేమ్ ఆడుతున్నాము, బయటకు వెళ్ళింది ఓకే అదే అయిపోయింది. కానీ గౌతమ్ పెద్ద మంచోడేం కాదు, పెద్ద గౌతమ్ పెద్ద జెన్యూన్ ఏం కాదు, గౌతము గౌతమ్ గత ఆట ఆట చూసి ఎవరు ఆట చూసి రాకుండా వచ్చారు?
ఆ మాట కూడా మాట్లాడుకుంటున్నారు.
ఎవరు మీరు ఎవరు ఆట చూసి రాకుండా వచ్చారా? స్ట్రాటజీ లేకుండానే వచ్చారా? ఆ గౌతమ్ పెద్ద జెన్యూన్ ఏం కాదు, గౌతమ్ ఇలా చేశాడని గౌతమ్ గురించి ఇంకా మాటలు అనేవి కంటిన్యూ అవ్వకూడదు. గొడవలు వచ్చినప్పుడు ఒక్కసారి మీదకి వెళ్ళకూడదు, అది ఇంపార్టెంట్ మెయిన్.
ఇందాక గొడవ జరిగినప్పుడు కూడా పృథ్వీ మొహం మీదకి వెళ్ళిపోయాడు అబ్బాయి. అసలు డైరెక్ట్ గా ఆ యాటిట్యూడ్ అసలు చూపి, ఆ అబ్బాయికి వాళ్ళ మదర్ చెప్పినా వాళ్ళ బ్రదర్ చెప్పినా ఏమని చెప్పారో ఆ కోపం తగ్గించుకోమంటే అదేదో కోపం అని కాదు, మనిషికి మనం ఒక వాల్యూ ఇస్తున్నాడు.
అంటే
మొహం మీద మొహం అంటే ఏంటంటే కొట్టడానికా, ఆహా నీ యాటిట్యూడ్ చూపించడానికా?
అంటే అలా కాదు, పృథ్వీ ఏంటంటే ఈ తాపతాప మనల్ని ఇలా చేస్తున్నారు, గ్రూప్ చేస్తున్నారు, గ్రూప్ చేస్తున్నారు, గ్రూప్ అంటున్నారు, ఏంటి నేను ఎప్పుడు చేశాను అని. అది కొంత అదే అన్న ఆ ట్రాప్లో వీలు పడకూడదు. సేమ్ అట్లానే గౌతమ్ కూడా అదే ట్యాగ్ పట్టుకొని ఇరవై నాలుగు గంటలు మీరు గ్రూప్ గ్రూప్ అంటే ఎవరు నమ్మడు, ఇంకా అయిపోయింది అది. వాళ్ళు వచ్చారు చెప్పేశారు అయిపోయింది.
అక్కడితో క్లోజ్ చేసేయాలి.
నువ్వు దాన్ని యూజ్ చేసుకొని చేస్తున్నావంటే అది నీకే నష్టం. అనవసరంగా ఇష్యూ కోసం చేస్తున్నాడు, స్క్రీన్ స్పేస్ కోసం చేస్తున్నాడు, నేను సోలో ఫైట్ అనుకోవడానికి చేస్తున్నాడు అనుకుంటారన్నమాట. సో ఇది చాలా స్లైట్ లేయర్ మీద ఉన్నారు ఇద్దరు.
అవును
వీళ్ళు ఇటుపడ్డా ఇటుపడ్డా తారుమారైపోతాయి, నో డౌట్. అలానే బయట కూడా జనము చాలా జాగ్రత్తగా మన అంటే మీకు నచ్చిన కంటెస్టెంట్కి మాత్రమే సపోర్ట్ చేయండి. ఇంకొకరిని కనుక అనవసరంగా కనుక మీరు ఎక్కువగా కనుక టార్గెట్ చేస్తే ఆటోమేటిక్గా అది ఇంకొక రకంగా రోజుకెళ్ళి అవతల అనవసరంగా ఇది అయిపోద్ది.
అవును
సో ఇది కొంత వాళ్ళిద్దరికి మనం చెప్పుకోవాల్సిన విషయాలన్నమాట. ఇక సరే, నబీలు ఇండివిజువల్గా ఆడుతున్నాడా, అసలు ఏం చేస్తున్నాడు
నబీల్ ఏమనుకుంటున్నాడంటే యాక్చువల్గా ఇండివిజువల్గా ఆడుతున్నాను అంటే నన్ను ఎవరు చెప్పలేదు కదా గ్రూప్ గేమ్ అని, కాబట్టి నేను ఇండివిజువల్ గేమే, కానీ మిగతా వాళ్ళ సపోర్ట్ కావాలి. ఒకవేళ వాళ్ళ సపోర్ట్ ఇవ్వకపోతే నేను ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నాను. అలాగే వాళ్ళ మీద నిజంగా నాకు ఈ రోజు అనిపించింది, ఈ రోజు కాదు లాస్ట్ టూ డేస్ నుంచి అనిపించింది ఏంటంటే HariTeja గారు ఏదైతే చెప్పారో అది కరెక్ట్ అనిపించింది. ఎందుకనంటే ఒక ఒకళ్ళ మీద ఒకళ్ళు సపోర్ట్ చేయకపోయినా, లేకపోతే ఒకళ్ళు చెప్పిన ఈ అబ్బాయికి సపోర్ట్గా మాట్లాడకపోయినా అబ్బాయి ఏమన్నా వాళ్ళ మీద పగబడుతున్నాడు అనమాట, పగగా ఉన్నాడు.
అంటే ఇవాళ అందరూ చర్చ చేయగానే వీళ్ళందరూ గ్రూప్ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు. మరి అదే గౌతమ్ కూడా అదే చెప్తున్నాడు కదా.
ఆ గ్రూప్ గేమ్ ఆడుతున్నారని చెప్పట్లా, Group game ఆడుతున్నారని చెప్పుకుంటున్నారు జనాలని, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గా ఆడుతున్నారని చూపించుకోవడానికి వీళ్ళు నా మీద అటాక్ చేస్తున్నారు,
Thank you. అంటే ఇవాళ Yashmi సేమ్ అలానే నాకు ఎందుకు అయ్యా వచ్చిన గొడవ అందరి దగ్గర చేశాను.
అందరి మీద అటాక్ చేసింది.
అలానే Yashmi దగ్గరికి వచ్చేసరికి కొద్ది గట్టిగా నిఖిల్ నిలబడి నిఖిల్ కొద్ది గట్టిగా నిలబడ్డాడు అనుకుంటాను. అమ్మాయికి ఏమో లేదు లోపల స్ట్రాటజీ ఉండొచ్చు, తప్పులేదు.
లేదు చింపడానికి ట్రై చేశాడు మేబీ, అది మనకు తెలియదు. అది
ఎందుకంటే ఇప్పుడు నేను అన్నారు కాబట్టి సపోర్ట్ చేయకుండా ఉండకూడదు. ఎందుకంటే ఆ అమ్మాయి కూడా ఎప్పుడో ఫస్ట్లో అయ్యింది కాబట్టి తనకు అవకాశం ఉంది కాబట్టి ఏదో సంథింగ్ ఏదో ట్రై చేశారు. నబీల్ మాత్రం మొత్తం అందరు గట్టిగానే లాగారు. విష్ణువు మాత్రం కొద్ది గట్టిగా నబీలు అవినాష్ గట్టిగా ట్రై చేశాడు. కానీ అవినాష్ నబీల్ కోసం కష్టపడింది బాగుంది. కానీ ఇంకా వాళ్ళిద్దరు ఆపుకోవడం బాగుంటుందేమో హెల్పింగ్ అనేది, అది ఎప్పటి నుంచో వస్తుంది.
మధ్యలో వచ్చి ఎవరు చెప్తారు, ప్రేరణ చెప్పిద్ది అనమాట, అరే ఎందుకురా ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు నువ్వు షీల్డ్ ఇచ్చాడని, లేకపోతే లవిష్ బాధ ఇచ్చాడని, అది ఇదని, ఇది ఒక సర్కిల్ లా తిరుగుతుంది మీ దగ్గరే, మీ చుట్టూ మీ చుట్టూ అంటే ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి అమ్మాయి చెప్పిన మాట వాస్తవము, ఇంకోటి ఏంటంటే ఇంకెరవై నాలుగు మీ ఇద్దరైనా మా సపోర్ట్ అన్నట్టు అన్నట్టు అనిపించింది.
ఇంకోటి ఏంటంటే అవినాష్ గౌతమ్ దగ్గర క్లియర్ లాక్ చేసి పారేశారు, అందరూ వైపు అయిపోయారు, అయిపోయింది. సేమ్ పృథ్వీ దగ్గరికి వచ్చారు కూడా నిఖిల్ బాగానే సపోర్ట్ చేస్తాడు గట్టిగా, అది బాగా నిఖిల్.
అవును, నిఖిల్, నబీల్, అలాగే విష్ణుప్రియ
సరే విష్ణుగా పృథ్వీ కూడా అవకాశం ఉంది, పృథ్వీ కూడా అవ్వలేదు కాబట్టి. ఇక rohini ఆ గట్టిగానే పాపం అమ్మాయి అను నిఖిల్ మిగులుతారు చివరికి. విష్ణుకి మాత్రం భలే ట్రై చేసింది. విష్ణు ఫైట్ బాగా నచ్చింది నాకు అసలు. విష్ణు ఎక్కడ తగ్గలేదు, నీళ్ళలో దిగింది, భలే పట్టుకుంది.
తను పట్టుకున్న నీళ్ళలో ఉంది కాబట్టి తొందరగా చినగల, అదే కనుక బయట ఉండి అది కాపాడుకోవాల్సిన టైం వస్తుంది కనుక చినిగిపోయేది, అది కూడా ఒకటి. ఇంకో విషయం ఏంటంటే అక్కడి నుంచి rohini కానీ ప్రేరణ కానీ లాస్ట్ వరకు ట్రై చేశారు అమ్మాయి చింపేయడానికి, కానీ కుదరలేదు, వల్ల కాలేదు.
ప్రేరణ Yashmi కూడా బ్రహ్మాండంగా జరిగింది అసలు. విష్ణు విష్ణు ఎక్కడ Yashmi పక్క, ఎందుకంటే ఈ గ్రూప్ గేమ్ కి తెక్కి పెట్టాలి చెక్ పెట్టాలని చెప్పి బాగానే ఆడింది. ప్రేరణ కొద్దిగా ఫ్రస్ట్రేట్ అయ్యింది గట్టిగానే, లోపల ఫస్ట్ ఫాస్ట్ గానే ఆ కోపంలో కొద్దిగా తనకు తను తిట్టుకుందో ఆ అమ్మాయిని తిట్టు తెలియదు కానీ కొంత ఫ్రస్ట్రేట్ అయ్యింది. సరే అమ్మాయి ఆల్రెడీగా కానీ అలా ఏం లేదులే, కానీ ఏంటంటే తను కష్టం పడింది కదా, కానీ అమ్మాయి మొన్నటిదాకా అయ్యింది కాబట్టి కానీ తను ఎఫర్ట్స్ చూపించాలన్న ఆలోచనలో.
ఏదేదో మాట్లాడింది, ఎఫ్ వర్డ్ వాడినట్టు అనిపించింది నాకైతే.
కానీ వాళ్ళు బిగ్ బాస్ కూడా గట్టిగా ప్లాన్ చేశాడు. ఏం ప్లాన్ చేశాడంటే ఒకరికేమో చించొద్దని అవకాశం ఇస్తున్నాడు, కొంతమందికి ఏమో నువ్వు ఖాళీగా కామ్గా ఉండంటాడు, కొంతమంది ఏమో మీరు గట్టిగా ఏదన్నా చేసుకోండి అని చెప్పేసి అంటారు.
ఇప్పుడు అలా కాదు, అసలు ఎలా అవుతుందంటే ఒక్కొక్కసారి ఒకరికేమో తనకు కావాల్సిన, నాకు ఇప్పుడు ఇవాళ అర్థమైంది బిగ్ బాస్ చేతిలోనే ఉంది ఆటంతా, మనం ఏం చేస్తున్నాం ఇక్కడ అంతా అని అనిపించింది నాకు ఇవాళ చూస్తే.
అంటే ఏం లేదులే, పృథ్వీ Yashmi తర్వాత విష్ణు కూడా ఉంది, rohini ఉంది. సో చివరికి ఇంకా మీకు వీటిని ఎపిసోడ్లో చూపించలేదు, rohini Nikhil మధ్య హౌస్ కాల్ వెళ్తారన్నమాట. హౌస్ కాల్కి వెళ్ళినప్పుడు ఎక్కువ మంది రోహిణిని చేశారు, మాక్సిమం rohini చేస్తున్నట్టుగా కనపడింది మీకు. ఆ నిఖిల్ కూడా పాపం గట్టిగానే ఉంటాడు, ఎందుకంటే నా తనకి ఎప్పుడో ఫస్ట్లో అయ్యాడు కదా. కానీ ఎక్కువ మంది రోహిణి చేస్తారు. అక్కడే కొద్దిగా వీళ్ళకి మిస్ఫైర్ అవుతుంది. మళ్ళీ పృథ్వీ కానీ వీళ్ళకి గ్రూప్ గేమ్ అక్కడ అనవసరంగా ఆ పాయింట్ తీసుకొచ్చాడు అనిపించింది. సరే తీసుకొచ్చినా కూడా వీళ్ళందరూ మళ్ళీ ఎగబడకుండా ఉండాల్సింది అనిపించింది.
కానీ స్టార్టింగ్ లో ఏదైతే మీరు కంటిన్యూ చేసి కంటిన్యూ చేయండి, లేకపోతే తర్వాత చెప్తారు.
కానీ ఇక ఫస్ట్లో మనం కనుక చూస్తే క్లియర్గా ఇవాళ అంటే పాపం నిఖిల్కి కొంత మెంటల్లీ కొంత ఇబ్బంది పడ్డాడు అనిపించింది. ఎందుకు ఇలా అంటున్నారు, నేను ఏదో స్ట్రాంగ్ ఉమెన్స్ అని ట్రాక్ చేస్తున్నాను అని అడుగుతారు అమ్మాయిని కూడా, నువ్వు ఎందుకు అనలేకపోయావంటే అమ్మాయి నేను షాక్లో ఉన్నాను, నేను ఓ నిమిషం ఆలోచించుకుంటున్నాను అంతే తప్ప అంటే ఆ క్షణంలో కొద్దిగా చెప్పినట్టయితే బాగుండేది అని ఫీల్, నేను అలా కాదు అని తను చెప్పింది పాపం తర్వాత అమ్మాయి.
అవును,
కానీ తను కూడా ఏంటంటే
ఆ అబ్బాయి ఏం ఆలోచించుకుంటాడంటే అమ్మాయి చెప్పినప్పుడు నువ్వు తలకాయ ఊపావు అన్న ఆలోచనతో అబ్బాయి పిలిచి అడుగుతారు.
అన్నది.
నేను దానికి చెప్పలేదు, నువ్వు ఎంత ఆడినా కూడా నువ్వు కనపడట్లేదు, నువ్వు నిఖిల్ వెంబడే తిరుగుతున్నావు కాబట్టి నువ్వు నువ్వు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నావు మాకు నాకు తెలుసు, కానీ నువ్వు కనపడట్లేదు అన్న విషయం మీద
కానీ అంటే నేను ఒకటి చెప్తాను ఇక్కడ, ఇది అసలైన మ్యాజిక్, అసలైన మ్యాజిక్ జరిగింది. గ్రూప్ గేమ్ అన్నది వాళ్ళిద్దరి మధ్య కాదు. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పృథ్వీ ఉన్నాడు, ప్రేరణ ఉంది, నిఖిల్ ఉన్నాడు, అందులో Yashmi కూడా ఉంది, అవసరమైతే విష్ణు కూడా కొంతవరకు ఒక ఒక స్టేజ్ వరకు,
వాళ్ళు విష్ణువుని నమ్మేవాళ్ళు కాదు, విష్ణు వాళ్ళని నమ్మేది.
నబీలు కూడా లోపల ఉన్నాడు. కానీ సందర్భానుసారంగా వాళ్ళు ఏం చేస్తారంటే ఇండివిజువల్ గేమ్ ఆడారు అంతే.
అవును
కానీ ఎక్కువ ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా నిఖిల్ Yashmi, నిఖిల్ Yashmi మీదే కావాలని చెప్పేసి చేశారు. దానివల్ల ఈ అమ్మాయి కొంత బాగా డిపెండ్ అయ్యింది, పాపం చాలా బాధపడింది ఎందుకు ఇలా వెళ్తుందని. కానీ చివరి ఓ మాట అంటారు మళ్ళీ నచ్చింది. సో ఏదేమైనా నా రాంగ్ ఉంది, నేనే ఫస్ట్ స్టార్ట్ చేశాను, అది నా వల్ల నీకు అంత పెద్ద స్టేట్మెంట్ వచ్చింది, అది రాంగ్ స్టేట్మెంట్. అది ఆ సీత చాలా చెప్పడం చాలా రాంగ్ స్టేట్మెంట్.
అవును అవును
ఆ రోజు నువ్వు కూడా ఎందుకు డిపెండ్ చేసుకోలేకపోయి నేను వెయిట్ చేశాను నేను అడుగుతామని. కానీ ఎనీహౌ అది రాంగ్ ఉంది, నేను వెళ్తున్నా, నాకు విషయం అర్థమవుతుంది, అందరూ టాప్ ఫైవ్లో పెట్టారు, నువ్వు ఉంటావు, నీ ఆట నువ్వు వాడు అని చెప్పేసి చాలా ఇది చేస్తుంది. అంటే ఆ అమ్మాయి నిజంగా తను నిన్న గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అని చెప్పేసి అన్న తర్వాత తను నిలబడ్డ విధానం మాత్రం నచ్చింది.
అవును,
అలా అని చెప్పేసి అనొచ్చు మీరు, అండ్ ఇప్పుడు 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 మీకు బాగా నచ్చిందా ఆ అమ్మాయి అని చెప్పేసి. నేను అలా అని చెప్తున్నానంటే ప్రతి ఒక్కళ్ళలో మంచి క్వాలిటీస్ ఉంటాయండి. అది క్వాలి మనిషిని ఎప్పుడు కూడా మనం జడ్జ్ చేయం. మా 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 రివ్యూలో అదే ఉంటుంది. ఏ మనిషిని తప్పుడు వాళ్ళు అనుకోం, మనుషులుగా వాళ్ళు ఎప్పుడు గ్రేట్, వాళ్ళ ఆటలోని తప్పులే చేస్తారు అంతే తప్ప ఒక ఒకప్పుడు ఒక పర్సెప్షన్ ఒక పర్సెప్షన్ ఉండదు. ఇప్పటికే చెప్తున్నాం, తను చేసిన స్ట్రాటజీ అంటే తను ఏదైతే అనుకుని వచ్చిందో ఆటకి కొన్ని ఆలోచనలు ఉంటాయి వాళ్ళకి, అది మిస్ స్ట్రాటజీ అయ్యింది అంతే. సో ఆ మిస్ఫైర్ అయ్యింది.
అది మిస్ఫైర్ అయిపోయింది.
కానీ తను వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళందరూ మంచి వాళ్ళు, ఎవ్వరు చెడ్డవాళ్ళు కాదు, ఇది కాదు. వాళ్ళ నిఖిలు నేను వెళ్ళిపోతాను బయటికి బిగ్ బాస్, నా వల్ల కాదు, నేను అంటే నేను గివప్ కాదు, నేను దీన్ని బేర్ చేయలేకపోతున్నాను అని. తర్వాత మళ్ళీ సెల్ఫ్గా మోటివేషన్ చేసుకొని లేదు ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కోవాలని చెప్పేసి ఆడతానన్నాడు. ఒక రీ అంటే నిన్న మొన్న చూస్తే తన ఫేస్లో ఒక రకమైన తెలియని డిప్రెషన్ కనబడింది, కానీ వాళ్ళ కొంత ఫ్రెష్ లుక్ వచ్చింది.
నాకు ఓట్ చేయండి మళ్ళీ అని అడుగుతాడు. అవును.
కానీ ఒకటి బయట ఏమైనా పర్లేదు, నేను ఎదుర్కోగలను మనస్తత్వం ఉన్నవాడే నిఖిల్. ఆ నిఖిల్లో ఆ మనస్తత్వం ఉన్నది.
అవును.
కానీ తను కూడా స్వతహాగా తను చేసిన తప్పులు కూడా తను అర్థం చేసుకో అనాలిసిస్ చేసుకోవాలి. అంటే ఈ అమ్మాయిల విషయం కాదు, ఎంతో కొంత ఇండివిజువల్ గేమ్ ఆడకుండా వేరే వాళ్ళ కోసమో లేకపోతే నా అనుకునే వాళ్ళ కోసమో తన క్లాన్ వాళ్ళ కోసమో వేరే వాళ్ళ కోసమే ఎక్కువగా ఆడినట్టు అనవసరంగా అది తన తాను పాడు చేసుకున్నాడు. ఇక ఇక ఫ్రస్ట్రేషన్ కొద్దిగా విష్ణువులో ఎందుకు ఫ్రస్ట్రేషన్ అవుతుంది అన్న ఒక చిన్న ఆలోచన. అంటే విష్ణు ఏమంటదంటే rohini దగ్గర గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అన్నారు, నా పేరేం చెప్పలేదు, ఇదేం చెప్పలేదు, నేను బాగానే ఆడుతున్నాను, మీరేం గ్రూప్ గేమ్ ఆడుతున్నారు కౌంటర్ ఇస్తుంది. అలానే అవినాష్ దగ్గర కూడా కొద్దిగా ఫ్రస్ట్రేషన్ అయ్యింది, rohini దగ్గర కూడా ఫ్రస్ట్రేషన్ అయ్యింది. rohini అప్పుడు ఏదో అందని చెప్పేసి నువ్వు అలా ఏదో కొద్దిగా సపోర్ట్ చేశాను నేను, ఆ సపోర్ట్ కూడా నువ్వు నాకు ఇది చేయట్లేదు అని చెప్పేసి అంటది. ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళిద్దరి మీద కోపమా? అంతకుముందు వాళ్ళు ఇలా అన్నారు, వంట గురించి అన్నావు అని చెప్పి చెప్పారని చెప్పేసి ఆ కోపం అంతే కంటిన్యూ అవుతుందా? ఏమనుకుంటున్నావు, ఎవరిది రైట్ అంటున్నావు? అంటే అవినాష్ ఏమంటాడు, కొద్దిగా క్లీన్ చేయి, నీట్గా క్లీన్ చేయొచ్చు కదా అని.
అంటే యాక్చువల్‌గా విష్ణుతో ఫస్ట్ నుంచి ప్రాబ్లమ్ దాని వల్లే. పని దగ్గర, వర్క్ దగ్గరే. అంటే ఏం లేదు, నేను ఈరోజు చేశా కదా! అమ్మాయి వ అమ్మాయి వర్క్ ప్రకారం, అమ్మాయి పద దీని ప్రకారం ఒక పని చేసేసి ఆహ్, ఇంకా నా పని అయిపోయిద్ది అని అనుకుంటది. కానీ వాళ్ళేమంటున్నారు, నువ్వు నిన్నటి పని ఇవాళ చేసావు. మరి ఇవాల్టి పని కూడా నువ్వు కంప్లీట్ చేయాలి కదా! అని చెప్పేసి వీళ్ళు అడుగుతారు. లాస్ట్ ప్రేరణ అడిగినా ఎవ నేను తుడిచాను, కడిగాను కానీ నేను నీ నీట్‌గా అద్దంలా తుడవాలి అనంటే నా వల్ల కాదు అంటే. వీళ్ళలో ఉన్న ప్రాబ్లమ్స్ అంతా కూడా వర్క్ దగ్గర ఎందుకొస్తదంటే వీళ్ళు ఇంట్లో బాగా వర్క్ చేసి ఇచ్చేసే వాళ్ళు కాదు. గబగబా పొద్దున్న రెడీ అయ్యామా, వెళ్ళిపోయామా, షూటింగ్ చేసుకున్నామా, వచ్చామా, ఇదే ఇదిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి వర్క్ వల్ల. కానీ చేయలేదు అమ్మాయి వర్క్ అక్కడ. ఎవరు విష్ణు. ఆడ కొద్దిగా ఇదయ్యారు. కానీ ఆహ్, అక్కడ ఎక్కడ మీది ఇదయిందనంటే rohini ఆహ్, కావాలంటే మీరు నామినేట్ కూడా చేసుకోవచ్చు. నీకు ఈ పాయింట్ మీద మీకేమైనా ఇబ్బంది ఉంటే అన్న విషయం చెప్పడం కూడా అది కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే నామినేషన్ వేస్తే ఏమైద్ది? నామినేషన్ నేను సేవ్ అవుతానన్న ఒక ధైర్యంతో అన్నట్టు అనిపించింది నాకు. ఇంకొకటి ఏంటంటే అక్కడ rohini మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. అమ్మాయి అసలు ఇన్వాల్వ్ అవ్వకూడదు. ఎందుకనంటే ఒక చీఫ్‌తో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు అక్కడ. కానీ rohini చెప్పింది జోక్‌గానే, కాదనట్లేదు దానికి కూడా. కానీ ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు అవినాష్ మాట్లాడుతుంటే మధ్యలో rohini వస్తుందని చెప్పేసి వాళ్ళ అందరూ అదే అనుకుంటున్నారు. అదే టాపిక్ వస్తుంది. మరి అమ్మాయి మాట్లాడకుండా ఉన్నట్టయితే బెటర్ అనిపించింది. ఈ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి వస్తుంది. ఆ గెరటి తిప్పడమే కదా వంట అన్న దగ్గర నుంచి ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళు, ఒకళ్ళ దగ్గర నుంచి అది రోహిణియే చెప్పింది అందరికి అని ఈ అమ్మాయి ఉద్దేశం.
అంటే ఒకటేంటంటే వచ్చిన వాళ్ళందరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని చెప్తున్నారు, వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడతలేదా అని ఒక మనసులో వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది. మరి వీళ్ళు ఆడుతుంది అదే కదా, మీరు మీరు ఎవరైనా నామినేట్ చేసుకోవటం లేదు కదా అని.
అవును.
అలానే rohini ఇచ్చిన స్టేట్మెంట్ దానికి ఆ రోజు rohini చెప్పడం తప్పేం లేదు, నువ్వే మాట ఇచ్చావు ఏదో చిన్న క్లాష్ వచ్చిందని, తర్వాత నువ్వే మళ్ళీ వెళ్ళి నేను చేయనన్నావు, నువ్వు అలాంటప్పుడు వెళ్ళి నామకే వాస్తే చేయడం ఎందుకు, అది తప్పు కదా.
అవును.
ఆ మాట అంటే ఎలాంటి తప్పు కదా, నువ్వు అనకపోతే అమ్మాయి ఎలా అనుకో అనుకోదు కదా.
అవును.
ఇంకోటి ఏంటంటే విష్ణు దగ్గర వచ్చినప్పుడు, నువ్వు పృథ్వీకి వచ్చినప్పుడు నువ్వు ఎలా సపోర్ట్ చేస్తున్నావు, అట్లానే ఒక కొంత అది ఉంటుంది కదా. అలానే ఆ అవినాష్ వెళ్ళి ఆ రోజు ఇదంతా చెప్పాడని అది వాస్తవం. ఆ రోజు అమ్మాయి అదే ట్రిగ్గర్ అయింది, నేను అన్నానని చెప్పేసి అందరికీ వెళ్ళి చెప్పాడు, HariTeja వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకున్నారు, నా గురించి అలా ఇది చేశారు అన్నది మనసులో పడిపోయింది. అప్పటి నుంచి కొంత పడలేదు, అది ఇంకా క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉందన్నమాట.
వాళ్ళకి అది కూడా వాళ్ళు గౌతమ్ కూడా వాళ్ళ మధ్యలో జాయిన్ అయ్యి ఇలా స్టేజ్ మీద అంతమంది చెప్తున్నారు, వాళ్ళు చెప్తుంది మీరు కూడా నేను చెప్పిందే కరెక్ట్ అన్నట్టు మాట్లాడింది అమ్మాయి. అంటే అది ఆబ్వియస్ గా మనం కూడా అనుకుంటుంది, ఎందుకంటే వాళ్ళు చెప్పింది వినాలి కదా, విని తర్వాత నువ్వేం డెసిషన్ తీసుకున్నావు నీది ఆలోచన అన్న విషయం.
అట్లానే వాళ్ళ గౌతమ్ కూడా ఒక చోట నుంచొని మా కూర్చొని మాట్లాడుతుంటాడు, ఏంటి వీళ్ళు నేను నన్ను అందరూ టాప్ ఫైవ్లో పెట్టారని చెప్పేసి నువ్వేం ఆడుతున్నావు, నన్నే మొహమాట లేకుండా అడుగుతున్నారు. విష్ణు వచ్చి డైరెక్ట్గా అడిగేసింది కూడా.
అసలు నువ్వు ఎక్కడ ఆడావురా, నీ నువ్వు ఎక్కడ చేసావు అని చెప్పేసి అడిగింది అని. నిజంగానే వాళ్ళకేమన్నా ఇప్పుడు ఇప్పుడు ఇలా ట్రిగర్ అయ్యారు, ఒకళ్ళ ఇద్దరి మధ్యలో మనకి బాగా ఫైర్ మొదలైంది, దానివల్ల ఒకళ్ళకి ఒకళ్ళకి బాగా ఇది వచ్చింది, పేరు వచ్చింది, లేకపోతే వాళ్ళు హైప్ అయ్యారు, ఓకే ఆ విషయం మనకు తెలుసు. వాళ్ళకెలా తెలుసు? అబ్బాయి గేమ్ ఆడుతున్నాడు, గేమ్ ఎక్కడ ఆడకుండా ఎక్కడ ఇదవ్వలేదే. గేమ్ అంటే ఏంటి? ఫిజికల్ టాస్క్ లేనా, ఫిజికల్గా ఉన్నదా, ఎవరితో ఎలా ఉంటున్నావు, ఎలా బిహేవ్ చేస్తున్నావు, ఎవరు నిన్ను టార్గెట్ చేస్తున్నారు అన్న దాని మీద కూడా ఆధారపడి ఉంటది అన్న విషయం.
అంటే ఈ ఇదే చెప్తుందన్నమాట. తాపతాప గౌతమ్ పేరు తీసుకొచ్చి ఇప్పుడు ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, గౌతమ్ ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి first person Nikhil, second person
Nikhil, Yashmi, ప్రేరణ.
మూడో పర్సన్ బాగా ఆక ప్రేరణ, ఇప్పుడు నాలుగో వ్యక్తి ఎవరు అది. సో వీళ్ళందరి కలయిక వల్లే కొద్దో గొప్ప గౌతమ్ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు, గట్టిగా నిలబడ్డాడు, ఆడుతున్నాడు. అదే గౌతమ్లో నా మొన్న కూడా చెప్పాను, గౌతమ్లో కాన్ఫిడెన్స్ పెరగకూడదు, అది ఓవర్ కాన్ఫిడెన్స్గా అవ్వకూడదు. అందరూ గ్రూప్ గేమ్ అంటున్నారు కదా అని అదే టాపిక్ని పట్టుకొని కనుక మళ్ళీ దాన్ని ఇష్యూ చేస్తే అది మళ్ళీ మిస్ఫైర్ అవుతుంది, తన మీదకే అటాక్ అవుతుంది. అలానే లోపల ఉన్న వాళ్ళు కూడా అంటే మేము అటాక్ చేయట్లేదు, గ్రూప్ గేమ్ ఆడతలేదని చెప్పుకుంటూనే బ్యాక్ వెనకాల కనుక ఆఫ్లైన్లో కనుక ఈ అబ్బాయి గురించి మాట్లాడితే అది మళ్ళీ ఇది అవుతుంది. సేమ్ బయట కూడా జనాలు కూడా సేమ్ దాన్ని ఏమంటారంటే మిమ్మల్ని మీరు ఇష్టపడే కంటెస్టెంట్ని వదిలేసి మీకు ప్రత్యర్థిగా ఉన్న కంటెస్టెంట్ గురించి ఎక్కువ మాట్లాడితే, ఎక్కువ ఫోకస్ చేసినా కూడా అదే చాలా సింపుల్. ప్రతి విషయాన్ని నిఖిల్ ఏం తప్పు చేస్తున్నాడు అని చూస్తూ మొదలు పెడితే అది నిఖిల్కే లాభం. ప్రతి విషయాన్ని గౌతమ్ ఏం చేశాడు, గౌతమ్ ఏం చేశాడు మీరు కామెంట్ పెడితే అది గౌతమ్కే లాభం. సో కాబట్టి ఎవరు ఇంకొకరి ట్రాప్లో పడమాకండి. ఇది చాలా సింపుల్ టెక్నిక్ అనమాట. అవకాశం దొరికినప్పుడల్లా టీంలు భలే ఉంటాయి, టీంలు బ్రహ్మాండమైన ఆట ఆడతాయి బయట ఇప్పుడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
సరే, ఇక్కడ నబీల్ గురించి మన మధ్యలో ఇందాక మాట్లాడుకున్న మధ్యలో ఆపేసినట్టున్నాం. నబీల్ ఎక్కడ ఎందుకు అలా అనిపించింది, అదే పగబడ్డ దాని గురించి మాట్లాడిన తర్వాత ఎందుకనంటే అబ్బాయి ఆ ఇది చెయ్యాలి, ఇది ఇచ్చేయాలి అని అనుకుంటున్నాడు. కానీ ఎవరైతే బయట నుంచి ఫ్యామిలీస్ వచ్చినా లేకపోతే నిన్న నామినేట్ చేసిన వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా ఏం చెప్పారు, గౌతమ్ బాగా ఆడుతున్నాడు, గౌతమ్ని ఇచ్చేశారు అన్న ఆలోచన అబ్బాయి బ్రెయిన్లో దిగిపోయింది. ఇప్పుడు అబ్బాయి టార్గెట్ ఏంటి, గౌతమ్ని దించేయాలి, ఆ ప్లేస్లో నుంచి కింద పడేయాలి అన్న ఆలోచన అబ్బాయిది. ఆ అబ్బాయికి అర్థం కాని విషయం ఏంటంటే నువ్వు అలా మాట్లాడుకొని నువ్వు అలా చేసి అబ్బాయిని ఇంకా పైకి లేపుతున్నావు కానీ కింద దించట్లా. ఇక్కడ వీళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే ఇంతమంది వచ్చి చెప్పి ఇన్ని రకాలుగా చెప్పినా వీళ్ళు మాట్లాడుకోవాల్సింది మాట్లా మాట్లాడాల్సింది మాట్లాడుకోవాల్సింది అంతే. వాళ్ళు వాళ్ళు ఇంకా మారరు. దాని గురించి అక్కడ ఎక్కడ చూసినా కానీ నబీల్ కానీ ప్రేరణ కానీ అలాగే ఇంకెవరు మాట్లాడుతుంది, నిఖిల్ గాను పృథ్వీ ఇప్పుడు మాట్లాడట్లేదు, Yashmi కూడా కొద్ది లైట్ మాట్లాడి చాలా వరకు ఆపేసింది. వీళ్ళిద్దరు మాత్రం ఇంకా ఆపల, అంటే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు అదే విధంగా, అదే మాట్లాడుకోవటము, అదే బ్యాక్ బి అది బ్యాక్ బిచింగ్, బ్యాక్ బిచింగ్ కాదని అంటున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇప్పుడు క్లారిటీ వచ్చింది వాళ్ళకి. వన్ టూ త్రీ స్థానాల్లో చాలా క్లియర్గా ఎవరున్నారు,
నిఖిల్, గౌతమ్, నబీల్.
కానీ ప్రేరణ ఓటింగ్ చూస్తే బీభత్సంగా ఉంది. మీరు ఆఫ్లైన్లో కనుక చూసుకుంటే ప్రేరణ ఓటింగ్ నిఖిల్తో పాటు పోటీగా ఉంది. ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు ఏందో నకి నిఖిల్ లేకపోతే నబీలు లేకపోతే గౌతమ్ అని, కాదు అసలు అందరికన్నా కూడా మీకు ఓటింగ్లో చాలా బీభత్సంగా యాక్టివ్గా ఉన్నది ప్రేరణ ఫ్యాన్స్. ఇది మీరు అందరూ నమ్మాల్సిన వాస్తవం కూడా ఇది. ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఇంటెన్షన్స్ ఎలా ఉంటాయి అంటే నాకు నిఖిల్కి ఎటు విన్నర్ అవ్వాలని ఉంటుంది, నో డౌట్. గౌతమ్కి అఫ్ కోర్స్ నాకు వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోవాలి, నేను ఎట్లైనా ముందుకెళ్ళాలని ఉంటుంది. అఫ్ కోర్స్ సేమ్ నబీల్ కూడా ఏమనుకుంటాడు, కన్ఫర్మ్గా విన్ అవ్వాల్సిందే అనుకుంటాడు. అంటే మూడులో ఉన్నది రెండులోకి వెళ్ళాలనుకుంటాడు, రెండులో ఉన్నది రెండు ఒకటికి వెళ్ళాలి, ముగ్గురు ఎవరో ఒక ముగ్గురికి ఉంటుంది. ఇంకా అసలు నాలుగు ఐదు స్థానాల కోసము ప్రేరణ గట్టిగా నేను ఉండాలి నాలుగు ఐదు కోసం అనుకుంటుంది. Yashmi కి కొద్దో గొప్ప ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ అమ్మాయి కింద నేను వెళ్ళిపోతానేమో అని ఒక ఇది ఒక ఆలోచన తనతో ఉన్నది. ఇంకా ఇంకా ఈ కామెడియన్స్లో ఎవరన్నా ఒక్కళ్ళు మేము వెళ్ళకపోతామా అని వీళ్ళకు ఒక ఆశ ఉంటుంది, లేకపోయినా పూర్తిగా ఏమో మనల్ని కొద్ది నచ్చుతామేమో అని చెప్పి.
అంటే
ఇక విష్ణుకి అండ్ పృథ్వీకి ఇక్కడ వీళ్ళిద్దరిలో విష్ణు స్వతహాగా తనంతట తాను వెళ్ళాలనుకుంటుందా, లేదు నా బదులు పృథ్వీ వెళ్ళాలని కోరుకుంటుందా అంటే ఇక్కడ చాలా పొసెసివ్నెస్ అనమాట. అమ్మాయి ఒక ప్యూర్ హార్ట్. ఇప్పుడు అందుకని ఆ అమ్మాయి కూడా చాలా చెయ్యి వేస్తుంది, అంటే మీకు తెలియని ఒక స్ట్రాటజీ చేస్తుంది అనమాట. ఎట్లయినా పృథ్వీ ముందుకు వెళ్ళాలి, ఎందుకు అంటే తన తన స్వతహాగా తనకు ఒక మెంటాలిటీ ఉంటుంది కదా, తను తన ఆట చూసింది, పృథ్వీ ఇంత కష్టపడుతున్నాడు, పృథ్వీ ఇంత బాగా ఇంత ఫస్ట్ నుంచి ఇంత ఇంత స్ట్రగుల్ అయ్యాడు, కనీసం ఇన్నిసార్లు నామినేట్ అయ్యాడు, కనీసం ఒక్కసారి మెగా చీఫ్ అవ్వలేదు, అలాంటి పృథ్వీ గేమ్స్లో బ్రహ్మాండం చేస్తున్నాడు, మంచి మనస్తత్వం, ఈ అబ్బాయి ఎందుకని ముందు వెళ్తా వెళ్తలేదు, వీళ్ళందరూ ఎలా వెళ్తున్నారు అసలు అనే ఒక ఫ్రస్ట్రేషన్ ఉంటుంది ఒక ఇష్టమైన వ్యక్తికి. అందులో ఈఎంఐలు చాలా ఎక్కువ ఉంటుంది, నా ప్రయారిటీ నాకన్నా ఎక్కువ అనేది. అందుకనే పృథ్వీ అందుకనే విష్ణు ఏం చేస్తుందంటే కొద్దో గొప్ప ఇంతకు ముందు ఎప్పుడూ లేని ఒక బిహేవియర్, అంటే బిహేవియర్ అంటే కొద్ది అగ్రెసివ్నెస్గా అవతల వ్యక్తులను కొద్దిగా నీట్గా చాలా స్టాండికల్గా పాయింట్స్ రైజ్ చేస్తుంది. గౌతమ్ మాట గురించి కావచ్చు, Yashmi rohini వాళ్ళ గురించి కావచ్చు, ఏదైనా వాళ్ళ Yashmi తో అయినా కావచ్చు, రేపొద్దున్న ఎవరికెవరితో ప్రేరణతో కూడా కావచ్చు. ఇది చాలా జాగ్రత్తగా అనమాట. అది మరి తను ఇండివిజువల్గా ఆ అబ్బాయి కోసం ఆలోచిస్తుందా, లేదు తను వెళ్ళాలని కోరుకుంటుందా లేదా? ఇప్పుడు విష్ణు ఫ్యాన్స్ అదే, సో నువ్వు వెళ్ళాలని తను కోరుకుంటున్నారు, మరి విష్ణు తను వెళ్ళాలని కోరుకుంటుంది కదా, మన నాలుగైదు స్థానాల్లో మరి ఎవరు ముందుకెళ్తారన్నది మీరే సమాధానం చెప్పాలి.
<laughs> అది మన సమాధానం ఎవరు సమాధానం చెప్పలేదు. ఈ మధ్యలో కామెడీ టాస్క్, కామెడీ టాస్క్ కాదు కామెడీ జరిగింది చూసారా? Yashmi ముద్దు పెట్టే ముట్టు ముద్దు ముద్దు పెట్టిందని చెప్పేసి ఓ తే తెగ మురిసిపోతాడు. అక్కడ బాగా నవ్వించారు కాసేపు.
అంటే తనకు తెలుసులే పెట్టదని తెలుసు కానీ వెనక ఫస్ట్ నమ్ముంటాడు, ఏదో ఫ్రెండ్గా ఫన్గా చెప్పి పెట్టుంటుంది అని పాపం తిరుగుతాడు, మొత్తం తిరుగుతాడు.
నిన్నంతా యాక్ట్ కానీ నిన్నంతా కూడా టాస్క్లు జరగలేదు, సేమ్ అవే కొన్ని జరిగినాయి అంతేగాని ఇంకేం జరగలేదు. కాబట్టి ఇవాళ మాత్రం ఆ టాస్క్ పెట్టారు. రేపు ఇవాళ కంటెండర్స్ అయిన వాళ్ళైతే rohini, ఈ లాస్ట్ మనకి ఎపిసోడ్ చివరిలో నిఖిల్ rohini దగ్గర ఆగిపోయింది కాబట్టి rohini కంటెండర్ అయింది. ఇప్పుడు వీళ్ళందరికీ క్యాప్టెన్సీ అదే చీఫ్ కంటె టాస్క్ జరుగుతుంది. రేపు ఎవరు గెలుస్తారో ఏంటో అన్నది మనం రేపు రేపటి దాకా వెయిట్ చేయాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.